దేవుని దగ్గర కైంకర్యం చేసి ఆయన గర్భగుడిలో.
గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
గోవిందా, ఇక్కడ అవన్నీ అవసరం లేదు, లోపలికి వెళ్ళండి. అది అక్కడి నుంచి అది తీసేయి. లక్ష్మీనారాయణ తీసే, అక్కడి నుంచి అది తీసేయి.
ఏయ్ లేదు, ఏం కాదు, ఏం కాదు.
గోవింద
గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద
మనము ఈరోజు ఇక్కడ శ్రీమాన్ శ్రీ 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 తాళ్లపాక స్వామి వారి అనుగ్రహ భాషణం కోసం వేచి చూస్తున్నాం. మనము సంవత్సరం కాలం ఈ 7 రోజులు మన ఇంటి వద్ద నుంచి దీపారాధనతో బయలుదేరి ఏ స్వామిని అయితే దర్శించాలని మనము మనలాంటి సాధారణ భక్తులకు అందుబాటులో ఉంటూ మనకు ఎవరైతే స్వామివారిని కలిసి మన మనోభిష్టాలు చెప్తామో వారి ఆ మొత్తం మనలాంటి సాధారణమైన భక్తులకు అందుబాటులో ఉన్నటువంటి మన తాళ్లపాక స్వామి వారు, శ్రీమాన్ శ్రీ శ్రీ తాళ్లపాక స్వామి వారు మన కోసం ఇంత దూరం రావడం, వారి అనుగ్రహ భాషణ మనకు అందించాలనుకోవడం మనందరి పూర్వజన్మ సుకృతం. కాబట్టి స్వామివారి పాదాలకు, శ్రీమాన్ శ్రీ శ్రీ తాళ్లపాక స్వామి పాదాలకు నమస్కారం తెలుపుకుంటూ గతిస్త్వం తిరుమల పాదయాత్ర ఫలం ద్వితీయ వార్షికోత్సవం జరుగుతుంది. స్వామి, ఎల్లుండి స్వామివారి దర్శనం ఉంది. వారి మనోభిష్టాలు ఎన్నో ఉన్నాయి. మీ అనుగ్రహ భాషణం ద్వారా వారు ఇంకా భక్తి మార్గంలోకి మీరు ఆటోమేటిక్గా తీసుకెళ్ళిపోతారు. కాబట్టి మమ్మల్ని కరుణించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
భగవతే వాసుదేవాయ నమః. అస్మతాం పర్యంతం ఆచార్య మధ్యమ అన్నమాచార్య గురు పరంపర నమామి. ఏ కార్యక్రమం, ఏ పూజ ఏది మనం ఆరంభించాలన్నా వినాయకుడు పూజ చేస్తాము. అలాగే ఈ ఆచార్య పరంపరంగా తిరుమల శ్రీవారి ఆలయంలో అన్నమయ్య కైంకర్యంగా మా గురువు అన్నమాచార్య వారి వారసత్వాన్ని పుచ్చుకుని ఈరోజు ఈ భాకరాపేట తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపంలో వెంకటనాథుణ్ణి నాభీకృతంఠరసన నాద సాధులెందు గోవింద నామస్మరణం చేసుకుంటూ మీరందరూ హిందూపూర్ నుంచి తిరుమలకు చేరుకునే మార్గ మధ్యలో ఈ వేదిక పైన గురు పరంపర ఆశీస్సులు, భగవత్ ఆశీస్సులు పొందడానికి విచ్చేసినటువంటి మహామహా మాలధారణ భక్తులు, వీళ్ళు భక్తులా మహాభక్తులా? ఈరోజు మిమ్మల్ని చూసే భాగ్యం నాకు కలిగింది.
గోవింద.
మిమ్మల్ని అందరినీ చూసే భాగ్యం నాకు కలిగింది. దేవుడు ఈ చోట ఆ చోట అని లేదు, అన్ని చోట్ల ఉంటాడు. ఈ ప్రకృతిని, ప్రపంచాన్ని చూడ్డానికి మనకు రెండు కళ్ళే ఇచ్చాడు. రెండు చిన్న మన శరీర భాగం మొత్తము చూసుకుంటే చాలా చిన్నది ఏదిరా అంటే కన్నే, చాలా చిన్నదిగా ఉంటుంది. కానీ ఇంత చిన్న కన్నులోనే మనం ప్రపంచాన్ని చూస్తున్నాము అంటే మనకిచ్చినటువంటి ఆ దేవదేవుడికి ఎన్ని కళ్ళు ఉండాలి కాదంటారా? మరి అన్ని కన్నులు ఉండేటువంటి దేవదేవుణ్ణి ఏ విధంగా కీర్తించారు అన్నమాచార్యులు? అది వినాలి, భగవద్ గురించి తెలుసుకోవాలి. ఏదో మాల వేశాము, దీక్ష తీసుకున్నాము, నడుస్తున్నాము, 40 రోజులు దీక్ష అయిపోయింది, విరమించేశాము, స్వామి దర్శనం చేసుకున్నాము. దైనందిన జీవితంలో మనం ఏం సాధించాము? అయిపోయింది, వయసు అయిపోయింది, కాలక్రమేణా కాలమైపోతున్నాము అంటే అసలు జన్మ ఎందుకు ఇచ్చాడు? కొన్ని లక్షల జీవరాశుల జన్మలు ఎన్నో ఉన్నాయి. వీటికి మించి ఏదో జీవరాశుల్లో మనం పుణ్యం చేసుకుంటేనే మానవ అవతారం ఇచ్చేటువంటి దేవదేవుడు వెంకటేశ్వర స్వామి. కొట్టండి ఆయన గురించి.
గోవింద.
ఈ ప్రపంచంలోనే ఓర్పు, శాంతము, సహనం గల దేవదేవుడు వెంకటేశ్వర స్వామి. ఎందుకంటే నేను ఉండేదే స్వామి దగ్గర. పరమాత్ముడు ఆది మధ్యాంతరహితుడు శ్రీమన్నారాయణుడు. ఆయన్ని ఎప్పుడు కూర్చుంటారు, ఎప్పుడు లేస్తారు, ఎప్పుడు తిరుగుతారు, ఎప్పుడు తాయారులతో భుజిస్తారు, ఎప్పుడు మాట్లాడతారు, ఎప్పుడు భక్తుల్ని ఆశీర్వదిస్తారు అన్నదాన్ని అన్నమాచార్యులు సంకీర్తన రూపంలో రచించినటువంటి తొలి తెలుగు వాగ్గేయకారుడు, పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమాచార్యులు.
గోవింద.
వారి గురించి తెలుసుకుంటూ మీరంతా మీకు అందరికీ అన్నమయ్య తెలుసా?
వద్దు సార్.
ఈరోజు ఉదయం సుప్రభాతం, నిన్న నైట్ డ్యూటీ, మొన్న నైట్ డ్యూటీ, దానికి ముందు కళ్యాణోత్సవం వరుసగా, దీనివల్ల మంచి దీంట్లో గొంతు లేదు. కానీ మా శివ కొన్ని వందల మందితో నేను హిందూపూర్ నుంచి పాదయాత్ర వస్తున్నాను స్వామి, మీ ఆశీస్సులు అందించాలి, ఈ డేట్ మేము ఫిక్స్ చేస్తున్నాను, మీరు తప్పకుండా రావాలి అంటే ఆరోగ్యరీత్యా సహకరించకపోయినా తప్పకుండా వస్తానయ్యా నేను అనేసి ముగ్గురికి మాట ఇచ్చాను. ఎవరికరా అంటే మొదట మా ఆచార్య గురువు అయినటువంటి అన్నమయ్యకి, అయ్యా నేను నాకు గురువు ఆయన, తాత ఆయన, ఆయనకి చెప్పాను, పిలుస్తున్నారు వెళ్ళు అన్నాడు. మళ్ళీ మా స్వామికి చెప్పాను, తర్వాత శివాకి చెప్పాను. అంటే ముగ్గురికి చెప్పినట్టే కదా.
గోవిందా.
ఏదో నన్ను పిలిచేస్తున్నారు అరే అని నేను వెళ్ళిపోయినాను అనుకో, నేను బాల్ అయిపోతా, వెంకటేశ్వర స్వామి బ్యాట్ అయిపోతాడు, ఎక్కడ కొడతాడో తెలియదు, నేను ఆ బాల్ ఎక్కడ పడతానో నాకే తెలియదు. అందుకనేసి మా తాతకి నేను చెప్పాలి, తాత నీ గురించి చెప్పడానికి నేను వెళ్తున్నాను అంటే అన్నమయ్య ఓర్పు చూడండి, నా గురించి ఎందుకు చెప్తావరా, భగవంతుని మీద చెప్పరా అంటాడు.
గోవిందా.
అటువంటి తాత నాకు ఇచ్చాడు. అటువంటి తాతలో ఉండే జ్ఞానాన్ని ఏదో ఎల్కేజీ అంత పుచ్చుకున్నాను. అన్నమాచార్యులు పాదం ఇట్లా పెడితే ఆ చిటికిన వేలులో వచ్చేంత గాలి ధూళి కూడా మనకు సరిపోదు. అటువంటి జ్ఞాన సంపదను సంపాదించుకున్నాడు అన్నమాచార్యులు.
గోవిందా.
ఆయన కీర్తనలు చాలా అద్భుతమైనటువంటివి, వారి గురించి చెప్పుకోవాలి. ఏదో మనం పూజ చేసాం, ఆరాధన చేసాం, కైంకర్యం చేసాం, అభిషేకం చేసాం, అర్చన చేసాం, నివేదన చేసాం, భగవంతుడికి ప్రసాదం నివేదన అయిపోయింది, కర్పూర హారతి, టెంకాయ హారతి అన్నీ అయిపోయిందా అని కాదు. మనమేదో దేవుణ్ణి పట్టుకోవడం కాదు, అన్నమయ్య పట్టుకున్నాడు. వెంకటేశ్వర స్వామిని ఎలా పట్టుకున్నాడు రా అంటే సంకీర్తన కుసుమాలను పాద పద్మాలకు అర్పించి పట్టుకున్నాడు. అందుకే వెంకటేశ్వర స్వామికి అన్నమయ్య అంటే అంత ఇష్టం.
గోవిందా.
అవసరమా
ఇక ముందు ముందు.
అవసరమా? దేవుడు పట్టుకోవాలి. రామదాసు పేరు విన్నారా?
No.
భక్త రామదాసు భద్రాచలంలో పాపం అనుగ్రహించి ఆ భక్తుల్ని కొన్ని వందల కీర్తనలు రచింపజేసినా కూడా ఆయన పట్టుకోలేదు రామదాసు. అప్పటికి ఆయన అనుగ్రహించి వదిలేశారు. అందుకే నేటికి కూడా రామదాసు కైంకర్యం భద్రాచలంలో లేదు. కానీ అన్నమయ్య వారు ఏమని కుసుమాలు స్వామివారికి సమర్పణ చేశారో తెలియదు, కానీ ఆ భక్తి తత్వాన్ని భగవంతుడు తీసుకొని అనంతాళ్వారు 12 సంవత్సరాల క్రితం పుష్ప కైంకర్యం చేశారు. తిరుమల నంబి 1000 సంవత్సరాలు, తరిగొండ వెంగమాంబ 200 సంవత్సరాలు, అన్నమాచార్యులు 600 సంవత్సరాలు. దేవుడు పట్టుకున్నాడంటే సూర్యచంద్రులు ఉన్నంతకాలం వదలని దేవుడు ప్రపంచంలోనే ఏలేటువంటి ఒక రాజు మా స్వామి
గోవిందా.
వెంకటేశ్వర స్వామి. ఆయన కీర్తించారు, అన్నమాచార్యులు అలా కీర్తించారు. నువ్వు ఆరుడు అయ్యా, సూర్యుడు అయ్యా, ప్రపంచంలో లేని ఒక రాజు అయ్యా అని కీర్తించినటువంటి దేవదేవుడు అన్నమాచార్యులు. సౌండ్
సౌండ్
వినిపిస్తా ఉందా?
వినపడతాను స్వామి.
నారాయణ.
ఊరుకో, ఫ్యాన్ ఆఫ్ చేస్తారు. ఇంకా ఉడికెక్కిపోతుంది.
మీరందరూ పాపం ఎంతో శ్రమించి భగవద్ధ్యాసలో పాదయాత్ర చేస్తూ ఇంకొక 2 రోజుల్లో తిరుమల చేరుతారా? ఇంకా 2 రోజుల్లో
ఎల్లుండి వెళ్తాం.
ఎల్లుండి. తిరుమల క్షేత్రంలో అన్నమయ్య కైంకర్యం అంటే 3 కైంకర్యాలు. ఉదయం సుప్రభాత సేవలో భగవంతుణ్ణి జయ విజయుల మండపము, బంగారు వాకిలి, గరుడాల్వారు సన్నిధి, ఘంటానాద మండపం అని 4 నామాలతో పిలుస్తూ ఉండేటువంటి ఆ స్థలంలో 3 గంటలకి బ్రహ్మ ముహూర్త సమయంలో వేదపారాయణదారులు కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూలం కర్తవ్యం దైవమాంగికం అని వేదాన్ని శ్రవణారవిందంగా వినిపిస్తూ ఉంటే అన్నమాచార్యులు ఆ జయ విజయుల దగ్గర ఒక పరదా లోపల స్వామివారికి కీర్తన నాదాన్ని వినిపించేటువంటి అన్నమయ్య వారసులు. అక్కడ నేను ఈరోజు ఇక్కడ కూర్చున్నానంటే నేను ఒక సంగీత విద్వాంసుని కాదు, ఉపన్యాసం ఇచ్చేటువంటి కర్తని అసలు కాదు, ఒక ఆచార్య పురుషుణ్ణి. ఆలయ సాంప్రదాయ పద్ధతిలో స్వామి దగ్గర నేను సంకీర్తనలు చేస్తూ ఉంటాం. అక్కడ మాకు ఒక శృతి తప్ప ఇంకొకటి ఉండదు. పక్క వాయిద్యాలు అవన్నీ పెట్టుకుంటే అది కచేరీ. మనం కచేరీ చేయం చేయరు. భగవంతు గురించి మనం తెలుసుకుంటున్నాం, ఆయన జ్ఞానాన్ని ఎలా ఉంటుందని వింటున్నాం. దేవుడు మనకు ఈ శరీరంలో నవరంధ్రాలు ఇచ్చాడు. అరే వేదాన్ని నాదాన్ని అనేసి వేదము ఒక చెవుని శుద్ధి చేసుకోండి, ఇంకొక దీంతో నాదాన్ని వినండి అనేసి దేవుడు చూపించాడు అక్కడ మనకు సుప్రభాతంలో. వేదాన్ని నాదాన్ని ఒకేసారి వినిపించేటువంటి వినేటువంటి దేవదేవుడు వెంకటేశ్వర స్వామి. వేదము నాదము ఒకేసారి 3 గంటలకి బ్రహ్మ ముహూర్త సమయంలో వినేటువంటి దేవదేవుడు వెంకటేశ్వర స్వామి. అంటే ఆయన చెవులు శుద్ధి అవుతుంది. వేదాన్ని నాదాన్ని వింటున్నాడు, భగవంతుడు చెప్తున్నాడు, నేను ఉదయం నిద్రలేస్తానే ఒక వేదాన్ని ఒక శ్రవణారవిందంగా వింటున్నాను, ఇంకో చెవిలో నాదాన్ని వింటున్నాను. నేను నిద్రలేసిన వెంటనే నా వేదం నాదంతో నా చెవుల్ని శుద్ధి చేసుకుంటున్నాను.